ఉన్నప్పుడు దేని విలువ మనకి తెలీదు, కోల్పోయాక దాని విలువ తెలుస్తుంది మనకి. అది ఏదైనా, ఒక జీవితమైనా, ఒక వస్తువు అయినా, ఏదైనా సరే. నిజమా కాదా అండి? వాస్తవికంగానండి. ఆ తండ్రి ఎంతో తాగి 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 ఉంటుంటే ఆ భార్య పట్టించుకునేది కాదంట, బిడ్డలో పట్టించుకునేవారు కాదంట. ఆ తాగుతున్నప్పుడు మనల్ని బాధ పెడుతున్నాడనే బాధపడతాం కానీ నిజం చెప్పండి, ఆడు చచ్చిపోతాడన్న బాధ మనకు ఉండదు. ఉంటుందా? మనల్ని బాధ పెడుతున్నాడన్న బాధే ఉంటుంది మనకి. చాలామంది ఒక తప్పుడు డైలాగ్ ఏం చెప్తారంటే, ఆయన తాగినా ఎవరి జోలికి వెళ్ళండి, కాముగా పడుకుంటాడు. ఏటి అయితే మంచోడా? మాట్లాడండి. ఎవరి జోలికి వెళ్ళకుండా కాముగా పడుకుంటే మంచోడా? ఎలాగైనా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు కదా, ఎలాగైనా జీవితాన్ని నాశనం చేసుకున్నాడు కదా. రేపన్న రోజు హఠాత్తుగా ఆ వ్యక్తి పాడైపోతే, చనిపోతే, దూరం అయిపోతే అది ఎంత తీరని లోటు మనకి. ఈరోజు ఎందరో ఆ బాధపడుతున్నారండి. అవకాశం ఉన్నప్పుడే దాని విలువ మనం తెలుసుకోవాలి. మనిషి పోతే ఎలాగైతే తిరిగి రాడో, ఎన్ని తిప్పలు పడ్డా, వాక్యము కూడా దూరం అయ్యే రోజులు ఉన్నాయంట. ఏది దూరం అయ్యే రోజులు? ఎక్కడుంది ఆ మాట? బైబిల్లో ఆమోసు గ్రంథం తెద్దాం, తీయండి, ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం చదువుదాం చూడండి. రాబోవు దినములలో అంటే భవిష్యత్తులో, రాబోయే రోజుల్లో దేశములో క్షామము. చాలాసార్లు మనం మాట్లాడుకున్న ఈ మాట, క్షామము అంటే కరువు. ఏంటది? కరువు. ఏ కరువు అంటా దేవుడు పుట్టించేది? అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వినుకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. ఆ కరువు రావడానికి కారణం చెప్పాడు అక్కడ. వాక్యాన్ని వినకపోవడం వల్ల వచ్చే కరువు ఒకటి ఉందంట. దేని వినకపోవడం వల్ల? అది తిండి తిప్పలు లేని కరువు కాదంట. వాక్యం ఇప్పుడు చెప్తున్నప్పుడు నెగ్లిజెన్సీగా, నిర్లక్ష్యంగా, పక్కలతో మాట్లాడుతూ నవ్వుతూ సరదాగా వింటుంటాం కదా. ఈ రోజుకే కదా వెళ్ళకపోతే ఏం పోయింది, ఈ రోజుకి ఆగితే ఏమైపోయింది అని అనుకుంటుంటాం కదా. సో అలాంటి నిర్లక్ష్యపు ద్వారాన్ని ఎప్పుడైతే మనలో ఏర్పడిందో ఆ వాక్యాన్ని మనం వినకపోవడం వల్ల కరువు వస్తుందంట. ఏ కరువు అంటే వాక్యము దొరకని కరువు. ఏ కరువు అది చెప్పండి? ఏ కరువు? అప్పుడు జనాలు ఎంత ఎప్పుడు పడతారని చూడండి. కాబట్టి జనులు యెహోవా మాట వెదకుటకై, అంటే దేన్ని? వాక్యాన్ని వెదకుటకై ఈ సముద్రము నుండి సముద్రాలు సైతం ఈదుతారంట. కానీ ఏం దొరకదు చెప్పండి? ఏం దొరకదు? ఏ ప్రభువా ఇలా చేసావంటే పక్కన పెట్టినప్పుడు వచ్చావేట్రా అంటాడు ఆయన. అంతే కదా దాని అర్థం. ఈ సముద్రము నుండి ఆ సముద్రము వరకు, అంటే ఈ దిక్కు నుండి అంటే నలుదిక్కులా వెతుకుతారు. దేన్ని? వాక్యాన్ని. కానీ అది వారికి దొరకదు. ఎంత బహిర్గతంగా ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడు చూడండి దేవుడు. ఇప్పుడు దాకా ఇంకా ఈ రోజు రాలే నాకు తెలిసి, భవిష్యత్తులో ఉందేమో. ఎందుకంటే వాక్య ఆరంభ రోజుల నుంచి ఇప్పుడు వరకు ఎక్కడ ఆగలే. ఎన్ని బాధలు వచ్చినా ఏం చెప్పుకుంటూ వచ్చింది? వాక్యం చెప్పుకునే అనుకూలం దొరికింది మనకి, అవునా కదండి? ఇప్పుడు కూడా మనం ఏం చెప్పుకుంటాం? వాక్యం చెప్పుకుంటున్నాం. కానీ దేవుడి మాట చెప్పిన మాట ఖచ్చితంగా జరుగుతుందా? జరుగుతుంది. ఏమో భవిష్యత్తులో ఉందేమో. కరోనాలో నాకు అదే ఇదే మాట అనిపించిందండి. నిజం చెప్పండి, కరోనాలో వాక్యం వినడానికి ఎన్ని తిప్పలు పడ్డామో. కానీ అప్పుడు కూడా దొరికింది మనకి ఏదో రకంగా. కానీ మొత్తానికి దొరకదంటున్నాడు. అసలు నీకు దొరకలేని స్థితికి వెళ్ళిపోతావు అంటున్నాడు. ఏమంటే ఒక్కసారి ఆలోచన చేయండి, నిజంగా వాక్యమే లేదు, దేవుని మాటే లేదు, మన బ్రతుకులు బాగుంటాయి అంటారా బాగోవంటారా? మీరు ఆలోచన చేయండి ఒకసారి. పాడవుతున్న ఈ లోకంలో, చెడిపోతున్న ఈ మనుషుల మధ్య కొద్దో గొప్ప మంచి ఏదైనా ఉందరా అంటే అది ఒకే ఒకటి, దేవుని వాక్యం మాత్రమే. ఆ వాక్యమే మన బ్రతుకుల్లో లేకపోతే నిజం చెప్తున్నాను, అసలు మంచి అనేదే మనిషి మర్చిపోవాలి ఈ పాటికి. ఎందుకంటే స్కూల్లో కూడా మీరు లక్షలు కాదు కోట్లు ఖర్చు పెట్టి చదివించిన స్కూల్లో కూడా మంచి నేర్పట్లేదు. ఇంజనీర్లు చేసిన వాళ్ళు, డాక్టర్లు చదివిన వాళ్ళు నైతికత నేర్చుకోవట్లే, ట్రీట్మెంట్ నేర్చుకున్నారు అంతే. రోగాన్ని పోగొట్టే ప్రయత్నాన్ని చేస్తున్నారు కానీ మనుషుల్లో ఉన్న చెడును తొలగించే ప్రయత్నం అయితే ఎవరు చేయట్లే. మరి చెడిపోవాలంటే ఆ చెడిపోయే దారి ఏదంటే మన ముందున్న అరవై ఆరు పుస్తకాల వాక్యం మాత్రమే. కానీ నిజం చెప్పండి, ఆ వాక్యము దొరకని రోజులంటే ఆ రోజు వచ్చాక బాధపడడం ముఖ్యమా, ఉన్నప్పుడే దీన్ని జాగ్రత్త చేసుకోవడం ముఖ్యమా? ఉన్నప్పుడే ఈ వాక్యాన్ని మనం జాగ్రత్త చేసుకోవాలి, కాపాడుకోవాలి. ఇంకా చెప్పిన మనం ధన్యులు. ఒక రకంగా చెప్పాలంటే మనం అందరూ ఎవరు ధన్యులు. ఎందుకంటే దేవుని మహాకృప మనందరికీ సగం సగం జీవితాలు వచ్చేసాయి. సగం సగం వాక్యం తెలుసుకునే అనుకూలత ఇచ్చాడు. ఎంతోమందికి ఆ అనుకూలత లేదంటే దేవుడు మనకు ఎంత ధన్యత ఇచ్చాడో ఆలోచన చేయండి. సో మహాదేవుని కృపలో ఆయన అనుకూలతలో ఈ ధన్యత మనకిచ్చినందుకు మనం సంతోషిస్తూ దేవునిలో ఎదిగే ప్రయత్నం చేయాలి.